Praise the lord. మీ అందరికీ నా వందనాలు. మొదటి భాగంలో దేవుని చేత నువ్వు పిలువబడ్డావు అనే విషయాన్ని మనం చూసాం. రెండవ భాగంలో దేవుని చేత ఎందుకు పిలువబడ్డావో గమనించాము. మూడవ భాగంలో నిన్ను పిలుచుటలో దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనే దాని గురించి మనం చూద్దాం. లేఖనానుసారంగా మనం చూసినట్లయితే 1 తిమోతి పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో, పూర్వము హింసకుడును దోషకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు అని పౌలు మాట్లాడుతున్నాడు. పూర్వం నీ స్థితిని చూసిన దేవుడు జాలిపడి నీ పాపాన్ని, శాపాన్ని, సమస్త దుర్నీతి నుంచి నిన్ను విడిపించి తను పిలుచుకున్నాడు. తన ఇంటిలోకి నిన్ను చేర్చుకున్నాడు. నమ్మకమైన వానిగా నిన్ను ఎంచాడు. మనము ఆయనను నమ్మడం ముఖ్యం కాదు, కానీ మనల్నే ఆయన నమ్మడం అనేది చాలా ఆశ్చర్యమైన సంగతి. నీ తల్లిదండ్రులు లక్షలు పెట్టుబడి పెట్టి లక్షలు ఫీజు కట్టి నిన్ను చదివిస్తూ ఉన్నారు. అది వారికి ఉన్న నమ్మకం, నీ మీద ఉన్న వారికి నమ్మకం. వారి క్షేమాన్ని ఆలోచించకుండా నీ క్షేమాన్ని ఆలోచించి ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ ఉన్నారు. వారు నమ్మారు కనుక నీ దేవుడు కూడా నిన్ను నమ్మి తన సంఘములో నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నమ్మకమైన పనివానిగా నిన్ను ఎంచాడు. ఆయన నమ్మకాన్ని ఉమ్ము చేయక, ఆయన నమ్మకాన్ని నేలపాలు చేయక, బ్రతుకు దినాలన్నిటిలో నమ్మకమైన సాక్షిగా నిలబడతావని దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఆ నమ్మకాన్ని ఉమ్ము చేయకూడదు. ఆ నమ్మకాన్ని కాపాడుకోవాలి. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆ నమ్మకత్వాన్ని కనపరిచి సంఘములో ఒక నమ్మకమైన పనివానిగా ఉంటావని ఆశిస్తూ మీ సహోదరుడు. Praise the lord.